సో ఫైనల్గా బీజిఎంలో నాలుగో మమ్మీ సూట్ వస్తుందన్నమాట. చాలా డిఫరెంట్గా చాలా కొత్తగా తెచ్చారు, మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లైక్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. సో గైస్ చూశారు కదా, ఒక స్మాల్ ట్రైలర్ లా తెచ్చారు. సో ఫైర్ మమ్మీ సూట్ అయితే మనకి రాబోతుంది. అండ్ ఇది మనకి అల్టిమేట్ సెట్లు అయితే వస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసరికి హెడ్ గేర్ అండ్ ఇది వచ్చేసరికి అవుట్ఫిట్ అనమాట, రెండు సపరేట్ సపరేట్. సో ఇది male outfit and female outfit వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. సో హెయిర్ స్టైల్ కొంచెం మార్చుంటే బాగుంది అనిపిస్తుంది. సో కొంచెం డిఫరెంట్గా పెట్టుంటే అంతే, నా పర్సనల్ ఒపీనియన్ చెప్పాను అంతే. సో ఇది ఎప్పుడు రాబోతుందంటే, సో రీసెంట్గా ఒక ఒక వీడియో చేశాను, మనకి టూ అల్టిమేట్ సెట్స్ రాబోతున్నాయని. అది వచ్చిన తర్వాత ఇది వస్తుంది అనమాట. మోస్ట్లీ మనకి నెక్స్ట్ అప్డేట్లో వస్తుంది ఇది అల్టిమేట్ సెట్లో. సో ఇదనమాట మనకి బీజిఎంలో రాబోతున్నటువంటి ఫోర్త్ మమ్మీ సూట్, అంటే ఇప్పుడు వరకు వచ్చిన దాంట్లో ఫోర్త్ మమ్మీ సూట్ ఇది. సో ఇది టెన్కి మీరు ఎంత రేటింగ్ ఇస్తారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నేను వచ్చేసరికి ఎయిట్ ఇస్తాను రేటింగ్. సో ఇంతేనా మనకి సరే వీడియో ఇంకా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.